అందరికీ నమస్కారం అండి. మాఘపురాణంలోని నాలుగో అధ్యాయం గురించి వివరంగా తెలుసుకుందాము. పులిముఖము గల గంధర్వుని వృత్తాంతమును దిలీపునకు వివరించిన తరువాత మాఘమాస మహత్యము గురించి వశిష్ఠుడు తిరిగి ఇట్లు చెప్పుట ప్రారంభించెను. ఓ దిలీప మహారాజా, పూర్వకాలమున కుచ్చరుసుడను పేరుగల విప్రుడొకడు ఉండెను. అతడు కర్దమ ముని యొక్క కుమార్తెను వివాహమాడెను. కొంతకాలమునక దంపతులకు ఒక కుమారుడు జన్మించెను. కుమారునికి ఐదో ఏట రాగానే ఉపనయనము చేసెను. ఆ బాలుడు దినదినాభివృద్ధి పొందుటచే పెద్దలను గౌరవించడము, విద్యాభ్యాసం పట్ల శ్రద్ధ చూపుట, నీతి నియమాలను పాటించుట, దైవ కార్యముల యందు భక్తి కలిగియుండుట మొదలగు కార్యములను నెరవేర్చుచు సకల శాస్త్రములు అభ్యసించెను. ఆ బ్రాహ్మణ బాలునకు యుక్త వయసు వచ్చిన తరువాత అతనికి దేశాటనము చేయవలెనన్న కోరిక కలిగి తల్లిదండ్రుల అనుమతి తీసుకొని తీర్థయాత్రలకు బయలుదేరెను. అనేక పుణ్యక్షేత్రములను దర్శించుచు సిద్ధులను సేవించుచు మాఘమాసము వచ్చేటప్పటికి కావేరీ నది తీరమునకు చేరుకున్నాడు. ఆ పుణ్యఫలము కొలది ఆ మాఘమాసంలో నాకు కావేరీ స్నానము యోగము లభించింది, ఇది నా భాగ్యము అని ఆ విప్రయువకుడు సంతృప్తి చెందాడు. మాఘమాసమున అంతా ఇక్కడే ఉండి అధిక ఫలమును సంపాదించుకొనవలనని మనసులో సంకల్పించుకుని ఒక ఆశ్రమము నిర్మించుకుని నిత్యము ఆ నదిలో స్నానము చేయుచు భక్తితో భగవంతుని సేవిస్తూ అచటనే చాలా కాలము గడుపుతున్నాడు. ఆ విధముగా నదీ తీరమున మూడు సంవత్సరములు ఉండి అత్యధిక పుణ్యమును సంపాదించుకొనెను. ఆ తరువాత అన్ని కోర్కెలను సంపాదించుటకు ఘోర తపము ఆచరించుచు ఆచరింపవలని తలచి సమీపమునందొక పర్వతము పైన తపస్సు చేయ సంకల్పించుకుని తపస్సు చేయుట మొదలుపెట్టెను. అట్లు కొంతకాలము నిష్ఠతోనూ నిశ్చల మనస్సుతోనూ తపస్సు చేయగా అతని దీక్షకు శ్రీమన్నారాయణుడు సంతోషించి ప్రత్యక్షమయ్యెను. ఆ విప్రయువకుడు కన్నులు తెరిచి చూసేసరికి శంఖం, చక్రం, గదాయధారుడై కోటి సూర్యుల ప్ర ప్రకాశముతో ఉన్న శ్రీహరిని నిండు విగ్రహమును చూసి అమితానందంతో సాష్టాంగ నమస్కారము చేసి చేతులు జోడించి అనేక రీతుల స్తోత్రము చేసెను. ఈ విధముగా స్తుతించిన ఆ బ్రాహ్మణ యువకునికి భక్తి భావన భావమునకు శ్రీవారు అత్యంత సంతోషించి అతన్ని ఆశీర్వదించి, ఓ విప్రకుమార, నీ భక్తి ప్రభావంచే నన్ను ప్రసన్నుని చేసుకున్నావు. నువ్వు అనేక పర్యాయములు మాఘమాసములో నదీ స్నానము చేసి తపస్సాలకు కూడా పొందని మాఘమాస పుణ్యఫలమును సంపాదించుటివి సంపాదించావు. అందుచేతనే నీపై నాకు గాఢానురాగము కలిగింది. నీకేమి కావాలినో కోరుకొనుము, తప్పకుండా నెరవేరుస్తాను అని విష్ణువు అనెను. ఈ నీ అభిష్టము నెరవేర్చెదను అని పలికెను. శ్రీవారి మాటలకు పలుకులకు ఆ శ్రీవారు పలికిన పలుకులకు బ్రాహ్మణుడు తన్మయుడై, ప్రభు జగద్రక్షక సర్వాంతర్యామి ఆపద్బాంధవ నారాయణ, ఆ దివ్య దర్శనము వలన నా జన్మ ధరించింది. నిన్ను చూసినది మొదలు నేను ఏ విధమైన సుఖములు కోరుటకు నా మనస్సు అంగీకరించడం లేదు. మనుజుడు ఏ మహాభాగ్యము కొరకు జీవితాంతము వరకు దీక్ష వహించునో అటువంటి మహద్భాగ్యము నాకిప్పుడు కలుగగా మరొక కోరిక కా కోరగలనా? నాకేమీను నాకు ఇంకేమీను అవసరం లేదు. కానీ మీ దివ్య దర్శనము నాకు ఎటులా కనిపించిందో అటులనే అన్ని వేళలయందు ఈ స్థలమునందు భక్తులకు దర్శనము ఇవ్వవలసింది. అది ఏ నా కోరిక అని ప్రార్థించాను. శ్రీహరి ఆ విక్రమ ఆ విప్రకుమారుని కోరికను మన్నించి అభీష్టము నెరవేర్చెదగాక అని పలికి నాటి నుంచి అచటనే ఉండిపోయాను. కొంతకాలమునకు తల్లిదండ్రులను చూచుటకై తన గ్రామమునకు వెళ్ళెను. చాలా దినములకు కుమారుడు వచ్చిన వృద్ధులైన తల్లిదండ్రులు మిక్కిలి సంతోషించి కుశల ప్రశ్నలు వేసిరి. ఇదండి మాఘమాసములోని వినవలసిన మాఘపురాణములోని నాలుగవ అధ్యాయ అధ్యాయం యొక్క సారాంశము. దీన్ని బట్టి నదీ స్నానానికి, మాఘమాసంలో నదీ స్నానానికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. మనం వీలున్నంత వరకు తీర్థయాత్రలు చేసి దగ్గరలో ఉన్న నదీ స్నానానికి వెళ్ళడము అత్యంత ప్రధానమైన అవసరమని అర్థమవుతుంది. ఇది మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching. సర్వేజన సుఖినో భవంతు.